పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రశ్న వచ్చింది. బ్రదర్, అపోస్తలులకి మ్యారేజ్లు జరిగాయా లేదా, అంటే అపోస్తలులకి పెళ్ళిళ్ళు జరిగాయా లేదా? మనం చూసినట్లయితే క్యాథలిక్ చర్చ్లో ఫాదర్లు, బిషప్లు పెళ్లి చేసుకోరు. సో పెళ్లి చేసుకోరు కాబట్టి అపోస్తలులే పెళ్లి చేసుకుంటే మీరు పెళ్లి చేసుకోవడానికి ఏమి అనేటువంటి ఆ కోణంలో నుంచి ఈ ప్రశ్న అనేది వస్తూ ఉంది. సో బాగా అర్థం చేసుకుందాం. అపోస్తలులకి పెళ్ళిళ్ళు జరిగాయి, అందరికీ కాదు, కొందరికి. కొందరు అపోస్తలులకు పెళ్ళిళ్ళు జరిగాయి. అయితే యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటను కూడా మనం గుర్తుంచుకోవాలి. యేసుక్రీస్తు సర్వం వదిలి తన దగ్గరికి రమ్మన్నాడు. అంటే తన కుటుంబాలను కూడా విడిచి వచ్చారు. ఈవెన్ పునీత పేతురు గారు కూడా మాట్లాడుతూ యేసుక్రీస్తు అంటారు, ప్రభు మేము నీకోసం మా సర్వస్వాన్ని వదిలి వచ్చేసాం కదా, మా భార్యలు, పిల్లలు, పొలాలు అన్నింటినీ వదిలేసి వచ్చాం కదా, మరి మాకేమొస్తుంది అని అంటే, అప్పుడు యేసుక్రీస్తు మీకు పరలోకంలో ఇంతకు 100 రెట్లు అనుగ్రహింపబడుతుంది. 100 రెట్లు అని అంటే 100 మంది భార్యలు వస్తారు అని కాదు. అంటే ఇక్కడ ఏదైతే సంతోషం ఉందో దానికంటే 100 రెట్ల సంతోషం అక్కడ మీకు లభిస్తుంది. ఎందుకంటే పరలోకంలో పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది ఉండదు కాబట్టి తిరిగి 100 మంది భార్యలు అనేటువంటి కాన్సెప్ట్ ఉండదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే యేసుక్రీస్తు మాట్లాడుతూ ఒక చోట అంటున్నాడు, మత్తయి సువార్త 19వ అధ్యాయం 11-12 వచనాలు జాగ్రత్తగా వినండి. అందుకు యేసు, దైవానుగ్రహం గల వారికే కానీ మరెవరికి ఇది సాధ్యపడదు. కొంతమంది పుట్టుకతోనే నపుంసకులుగా పుట్టుచున్నారు, కొంతమంది పరులచే నపుంసకులుగా చేయబడుతున్నారు. పరలోక రాజ్య నిమిత్తమై తమకు తాము నపుంసకులు అయిన వారు కొందరున్నారు. గ్రహింపగలిగిన వాడు గ్రహించునుగాక. సో యేసుక్రీస్తు గ్రహింపగలిగిన వాడు గ్రహించునుగాక అంటే వినుటకు వీణులు ఉన్నవాడు వినుగాక, ఈ పదాలు ఉపయోగించాడంటే అది వెంటనే అందరికి అర్థమవ్వదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ యేసుక్రీస్తు 3 కండిషన్స్ చెప్తున్నాడు. బ్రహ్మచర్యం ఉండాలా లేదా, పెళ్లి చేసుకోవాలా వద్దా అనేటువంటి అంశం గురించి యేసుక్రీస్తు మాట్లాడుతూ అంటున్నాడు. దైవానుగ్రహం గల వారికే కానీ ఇది ఎవరికి సాధ్యం కాదు. సో పెళ్లి చేసుకోకుండా ఉండటం అనేది దేవుని అనుగ్రహం ఉంటే తప్ప సాధ్యం కాదు అని చెప్పాడు. రెండవది, కొందరు పుట్టుకతో నపుంసకులుగా పుడుతున్నారు. కొంతమంది వారికి ఆడ లక్షణాలు కానివ్వండి, మగ లక్షణాలు కానివ్వండి పూర్తిగా ఎదగవు. అది హార్మోన్ల లోపం. చిన్న వయసులోనే దాన్ని గుర్తిస్తే దాన్ని పరిష్కరించడానికి చికిత్సలు ఉన్నాయి. కానీ ఏజ్ పెరిగే కొద్దీ దాన్ని గుర్తించలేకపోతే తల్లిదండ్రులు ఆ బిడ్డలు ఇవేంటి వీడు అమ్మాయి అయితే అబ్బాయిలాగా బిహేవ్ చేస్తున్నాడు, అబ్బాయి అయితే అమ్మాయిలాగా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ ఇంట్లో నుంచి తరిమేస్తున్నారు. తరిమేసినప్పుడు వాళ్ళకి ఇంకో మార్గం లేక ట్రైన్స్ దగ్గర అక్కడిక్కడ వాళ్ళు అడుక్కుంటూ ఉండడం చూస్తున్నాము. సో అంత దూరం తీసుకెళ్ళకూడదు. తల్లిదండ్రులు మా అబ్బాయి అబ్బాయిలాగా ప్రవర్తించట్లేదు, అమ్మాయిలాగా ప్రవర్తిస్తున్నాడు, లేదా అమ్మాయి కొంచెం అబ్బాయి లక్షణాలు ఎక్కువగా కలిగి ఉందన్నప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకువెళ్ళి చూపిస్తే డాక్టర్ ఏదో ఒకటి చేయడానికి ఆ చిన్న వయసులో అయితే దానికి పాసిబుల్ అవుతుంది అనే విషయాన్ని గుర్తించాలి. సో కొంతమంది పుట్టుకతోనే నపుంసకులుగా పుడుతున్నారు, కొంతమంది పరులచే నపుంసకులుగా చేయబడుతున్నారు. యేసుక్రీస్తు కాలంలో రాజ్యాలు ఉన్నాయి, రాజులు ఉన్నారు. సో ఆ రాజులు వారి యొక్క భార్యలు ఉంటారు కదా, ఆ మందిరాల్లో ఆ భార్యలు ఉండేటువంటి ఇల్లు ఏవైతే ఉంటాయో ఆ ఇళ్లలో కాపలాగా ఎవరిని పెట్టేవారంటే ఈ నపుంసకులు ఎవరైతే ఉంటారో వీళ్ళని ఆ గృహాల్లో కాపలాగా ఉంచేవాళ్ళు రాణులకి. ఎందుకనంటే సైనికులను ఉంచితే, మగ సైనికులను ఉంచితే వాళ్ళు ఎక్కడ వెళ్ళి ఆ రాణులతో సంబంధం కలిగి ఉంటారు అని చెప్పేసి ఈ రాజులు ఏం చేసేవారంటే బలవంతంగా కొంతమంది సైనికులను ఎంచుకొని వాళ్ళని నపుంసకులుగా తయారు చేసి వాళ్ళని తీసుకుని వెళ్ళి ఆ రాణి యొక్క ఆంతరంగిక గృహాల్లో ఉంచేవారు. తద్వారా వాళ్ళు ఇమ్మోరల్ యాక్ట్స్ అనగా ఈ యొక్క సెక్సువల్ రిలేటెడ్ యాక్టివిటీస్కి వెళ్ళరు అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది రాజులు వాళ్ళని ఆ విధంగా తయారు చేసేసి ఆ రాణుల మందిరాల్లో ఉంచుకునే వాళ్ళు. అదే యేసుక్రీస్తు చెప్తున్నాడు. మరికొందరు పరులచే నపుంసకులుగా చేయబడుతున్నారు. ఆ తర్వాత ఒక మాట అంటున్నాడు వినండి, పరలోక రాజ్య నిమిత్తమై తమకు తాము నపుంసకులైన వారు కొందరున్నారు. పరలోక రాజ్యం నిమిత్తమై అనగా దేవుని యొక్క సువార్తను ప్రకటించే నిమిత్తమై కొంతమంది తమకు తాముగా నపుంసకులయ్యారు. అంటే వారు పెళ్లి చేసుకోకుండా నేను ఈ విధంగా ఉండిపోవాలి దేవుని కోసం అని డిసైడ్ అయిన వారు కొందరు ఉన్నారు. వారెవరో కాదు, పెళ్లి చేసుకున్నటువంటి అపోస్తలులు అయితేనేమి ఈనాటికి ఉన్నటువంటి గురువులు, బిషప్లు, పోప్ అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. యేసుక్రీస్తు కూడా మీరు అన్నింటినీ విడిచి మా దగ్గరకు రావాలి అని చెప్పి అనడం కూడా చూస్తాం. మత్తయి సువార్త 19వ అధ్యాయం 27వ వచనంలో పేతురు యేసుక్రీస్తు అంటున్నాడు, మేము సమస్తమును త్యజించి మిమ్మల్ని అనుసరించాము, సమస్తాన్ని త్యజించాము. మాకు పెళ్ళిళ్ళు అయి ఉండొచ్చు, కానీ వారి బాధ్యతలు ఇప్పుడు మేము పూర్తిగా చూసుకోవట్లేదు, మేము చూసుకుంటున్నది నీ సువార్త బాధ్యత మాత్రమే అని చెప్పడం చూస్తున్నాం. సో ఆ విధంగా పేతురుకు పెళ్ళయింది, తర్వాత యాకోబుకు పెళ్ళయింది. సో ఆ విధంగా కొంతమంది యేసుక్రీస్తు ఎంచుకునే నాటికి ఎవరికైతే పెళ్ళిళ్ళు అయినాయో వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకున్నారు. కానీ 12 మంది అపోస్తలులు ఉన్నారు. 12 మందిలో యేసుక్రీస్తు 3.5 సంవత్సరాలు వాళ్ళతో పాటు ఉంటే 3.5 సంవత్సరాల్లో ఒక్కడికి కూడా పెళ్లి కాల. ఆ తర్వాత యేసుక్రీస్తు పిలిచే నాటికి ఎవరికైతే పెళ్లి కాలేదో, ఉదాహరణకి యోహాను గారు, ఆయనకు పెళ్లి కాలేదు, పౌలు గారు పెళ్లి కాలేదు, తిమోతి పెళ్లి కాలేదు. వీళ్ళు యేసుక్రీస్తు పిలిచే నాటికి వాళ్ళు పెళ్లి చేసుకోలేదు. కాబట్టి ఆ తర్వాత జీవితం అంతా కూడా వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు. ఇప్పుడు పౌలు గారు కూడా మాట్లాడుతూ కొరింథీయులకు రాసినటువంటి లేఖలో అడుగుతాడు, ఒకవేళ మీరు పెళ్లి చేసుకోకుండా ఉంటే నాలాగా పెళ్లి చేసుకోకుండా ఉండుట ఉత్తమం, ఒకవేళ మేము ఉండలేము అని భావిస్తే మీరు పెళ్లి చేసుకోండి అని అంటాడు. అంటే ఆనాటి నుండి యేసుక్రీస్తు కాలం నుంచే యేసుక్రీస్తే స్వయాన వాళ్ళని సమస్తం విడిచి రావాలని కోరాడు. కాబట్టి వాళ్ళు మొత్తాన్ని విడిచి వచ్చారు. అప్పటికైతే పెళ్ళిళ్ళు అయిన వారు ఆ తరం వరకు వాళ్ళ బాధ్యతలు చూసుకున్నారు. కానీ అప్పటికి ఎవరికైతే పెళ్లి కాలేదో యోహాను, పౌలు, తిమోతి వీళ్ళు ఆ తర్వాత కూడా పెళ్లి చేసుకోలేదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో మీకు విషయం అర్థమైందనే భావిస్తున్నాను. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.